పెద్ద పెద్ద కారణాలు ఎన్నో అయినా కూడా నువ్వు అవి సందర్శించలే. కావున ఈరోజు గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా చీమ చిటుకుమన్నా కూడా గంటలో వాలిపోయే మంత్రివర్గం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అలుపెరగని విద్యావంతులు గల్లీలలో గల్లీ బోరబండ, షేక్బండ, వెంగళరావు నగర్లో అనునిత్యం నేనున్న ప్రొటెక్షన్ లేకుండా సేవా తత్పరం లేకపోతున్నటువంటి నవీన్ యాదవ్ గారిని మీరందరూ దీవించాలి. కేటీఆర్ గారు మీరు వస్తే అంగు ఆర్భాటాలతోనే ప్రచారం చేస్తారు, కానీ మా నాయకుడు, మా విద్యావంతుడు, మా తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణకు ఎన్నో సేవలు చేసినటువంటి మహిళలకు శ్రీమంతాలు చేపించడం, విద్యార్థులకు చదువు చెప్పించిండు, విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిండు. ఈ బస్తీల్లో ఉన్నటువంటి వివిధ రంగాల కులాలను గౌరవిస్తూ క్రిస్టియన్లకు ఎన్నో సేవలు చేసిండు, అదే ముస్లిం సోదరులకు ఎన్నో సేవలు చేసిండు, యాదవ్ కమ్యూనిటీకి ఎంతో సేవ చేసిండు, మంగళ కుల వృత్తుల వారికి ఎంతో సేవ చేసిండు. అలాంటి నాయకుడిని పట్టుకొని ఒక రౌడీ అనడం వెంటనే బేషరతుగా వెనుక తీసుకోవాల్సిన అంశం. ఏదనగా గౌరవ మాజీ మంత్రివర్యులు ఈరోజు శ్రీనివాస్ గౌడ్ గారు కూడా రౌడీ ఆయన కాదని కితాబు ఇవ్వడం జరిగింది. ఆ కితాబును మీరు కేటీఆర్ గారు మీరు ఎందుకు ఆలోచిస్తలేరు? మా నాయకుడిని మా అట్టడుగు వర్గాల్లో మా బీసీలం పాలలాంటి నీళ్ళ జాతిలో పుట్టినటువంటి పొద్దున లేచుడితోనే శ్రీకృష్ణ కలియుగ భగవానుడైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేది యాదవుడు, శ్రీశైలం మల్లన్నని దర్శించుకునేది యాదవుడు. మా బొట్టు బోనం అంతా పెట్టుకొని అంగరంగ వైభవంగా పోయే మమ్ములను, మా జాతిని ఒక రౌడీ అనేది ముద్ర వేయడం నీకు శోచనీయమా? నీకు న్యాయమా? మా ఉసురు కలగదా? ఈ యాదవుల పక్షాన వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిందిగా మేము కోరుతూ, ఈరోజు ఒక ఉన్నత విద్యావంతుని లక్ష మెజార్టీతో ఒక సిరచుక్క లక్ష మెదడులను కదిలించినట్టుగా ఈ అఖండ మెజార్టీని మీరందరూ ఈరోజు ముసలి కన్నీరు కారుస్తారు. మహిళను 7వ తరగతి చదువుకున్నటువంటి అభ్యర్థి ఈరోజు గల్లీలో తెలియదు, వాడలు తెలివై, ఈ సమస్యలు తెలివై. కావున మిమ్మల్ని అందరినీ వేడుకునేది ఇంకా ఏమనగా, ఈ జూబ్లీ హిల్స్ ఓటర్లారా, వాడ వాడలో బండి మీద, టూ వీలర్ బైక్ మీద, షైన్ బైక్ మీద తిరిగి మీ సమస్యలను అధ్యయనం చేసి అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడే అవకాశం ఉన్నత చదువుకున్నాడు 5 నిమిషాలలో సమస్యలు పరిష్కరించే నాయకుడిని మీరు అంగరంగ వైభవంగా దీవించాలని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటున్నాను. జరగబోయేది 11వ తారీఖు నాడు మీరు 7 గంటల నుంచి 5 గంటల వరకు పోలింగ్ ఉంటుంది. మీరు అందరూ మంచి మనసుతోనే పొద్దునట్టు లేసుడితోనే మా యాదవుడైనటువంటి నవీన్ యాదవ్ గారిని రెండో గుర్తు మీద మీరందరూ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరూ ఓటర్ మహాశయులను, అడుగడుగున అక్కలను, చెల్లెళ్లను, అందరి అన్నదమ్ములను, ఆ ముసలి కన్నీరును వాళ్ళు డ్రామాలు చేస్తారు, ఆ డ్రామాలకు పడిపోకండి. ఉన్నత విద్యావంతులు దీవించండి, ఆశీర్వదించండి, అసెంబ్లీకి పంపండి, మీ సమస్యలు సాల్వ్ చేసుకోండి, మీ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుకోండి అని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
బీసీల ఐక్యత.